అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నాగుల చవితి గురించి తెలుసుకుందాము. నాగుల చవితి అనేది కార్తీక మాసంలో వచ్చే చవితి రోజున జరుపుకునే హిందూ పండుగ. ఈ రోజున నాగదేవతలను పూజిస్తారు. ఈ పండుగ ప్రకృతిని గౌరవించేందుకు, సంతానం కోసం మరియు జాతకంలోని దోషాల నివారణ కోసం జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు పుట్టలో పాలు, నైవేద్యాలు సమర్పించి ఉపవాసం ఉంటారు. నాగదేవతారాధన వల్ల కుజదోషం, కాలసర్పదోషం, రాహుగ్రహ ప్రభావం వంటివి తొలగిపోతాయని నమ్మకం. పిల్లల శ్రేయస్సు కోసం, సంతానం కోసం కూడా ఈ పూజ చేస్తారు. పుట్టలో పాలు, చలిమిడి, చిమ్మిరి వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. చాలామంది ఉపవాసం ఉంటారు. కొందరు సుబ్రహ్మణ్య స్వామికి పిండి దీపం పెట్టడం వంటివి చేస్తారు. కార్తీక శుద్ధ చతుర్థి రోజున ఈ పండుగ జరుపుకుంటారు. హిందూ పురాణాల్లో నాగుల చవితి గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకం. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. అందు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారము వలె ఉంటుందని యోగశాస్త్రం చెబుతోంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషాన్ని గ్రక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువునకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయుటలో గల ఆంతర్యమని చెప్తారు. నాగుల చవితి రోజు ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటి పళ్ళు, తేగలు మున్నగునవి నివేదన చేస్తారు. ఆ సందర్భంగా పుట్ట వద్ద దీపావళి నాడు మిగిలిన మతాబులు, కాకరవత్తులు, టపాసులు మొదలగునవి చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా కాలుస్తూ ఉంటారు. ఇలా స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము, అదే కన్నపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభించునని పలువురి విశ్వాసము. నాగుల చవితి వ్రతం చేసేవారు ఈ రోజంతా పూర్తి ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ఈరోజు ఉడికించినవి, వండినవి, వేడి చేసిన పదార్థాలు తీసుకోకూడదు. కేవలం పండ్లు, చలిమిడి, కొబ్బరి నీళ్లు, పళ్ళ రసాలు వంటివి మాత్రమే తీసుకోవాలి. You for watching. Please subscribe my channel.